అంతే సార్. అంటే ఇప్పుడు హ్మ్.
ఆ!
ఇప్పుడు దేవుణ్ణి ఎందుకు కోరుకుంటారు సార్?
హ్మ్. అయితే ఆ! రైట్.
ఒక రకమైన రక్షణ కోసం.
ఆ! రైట్. ఒక రక్షణ, ఒక ఒక భద్రత, ఒక ఆశ.
హ్మ్. ఒక భద్రత. హ్మ్. ఒక శ్రేయస్సు.
ఆ! అదే. యెస్. ఆ! ఏదో మనకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక ఆశ.
హ్మ్.
అట్లాగే కొంత ఆనందము గూడా.
అవును.
నాకొకటి ఉంది అనేటువంటి ఒక భరోసా ఉంటది గదా!
ఆనందము, భరోసా. అంటే మనకు ఆ!
అవన్నిటి రూపమే దేవుడు.
దేవుడు.
రైట్.
దేవుడంటే ఏంటి సార్? మనకు రక్షణనిస్తాడు.
యెస్. హ్మ్.
అంటే భద్రత.
హ్మ్.
తర్వాత మనల్ని ఎల్లవేళలా కాపాడుకుంటాడు.
హ్మ్. అవును.
అంటే మనల్ని నిలబెట్టేదే దేవుడు. అంతే కదా సార్?
అవును. అవును. అంటే ఈ లక్షణాలు ఉన్నది దైవత్వంతో ఉన్నట్టే గదా!
అంతే సార్.
కదా!
అంతే.
ఈ లక్షణాలు అంటే మనకు ఒక భద్రతను కలిగించేది, మనకు ఆనందాన్ని కలిగించేది, మనల్ని నిలబెట్టేది ఏదైతే ఉంటదో అది దాన్ని దైవత్వం కదా!
నిలబెట్టేది. అవును. అవును సార్.
అంటే మనం దైవములో ఇవి ఉన్నాయని అనుకుంటున్నాం గనక, అవి ఉన్నటువంటివన్నీ గూడా దైవానికి రూపాలే అనుకోవచ్చు కదా!
అవును. అవును.
ఆ!
అవును.
అట్లా ఇప్పుడు అట్లా మనం అన్వేషిస్తే ఏం కనిపిస్తున్నాయి?
సార్ ఇప్పుడు జనరల్‌గా సార్
హ్మ్.
భూమి మీద ఉన్న ప్రతి జీవి
హ్మ్.
శ్వాసించకుండా ఉండలేరు సార్. ఆక్సిజన్ తీసుకుంటూనే ఉంటాం.
ఓకే.
అంతే కదా సార్.
హ్మ్.
మనం మహా కష్టపడితే ఒక 2 నిమిషాలో, 3 నిమిషాలో గాలి లేకుండా ఉండగలుగుతాం.
హ్మ్.
ఒకవేళ ఏమైనా ప్రాణాయామమో, ఇంకేమైనా సాధనలు చేస్తే గరిష్టంగా 3 నిమిషాలేమో తీసుకొచ్చుకోవచ్చు కావచ్చు.
హ్మ్.
ఒకవేళ 5 నిమిషాలు.
ఓకే.
కానీ ఆక్సిజన్ లేకుండా మనం ఉండలేం.
హ్మ్.
ప్రతి క్షణము మన లోపటికెళ్ళి మనకు శక్తినిస్తాంది.
హ్మ్. అవును.
అంటే గాలి దేవుడు సార్.
ఓకే. ఆ! అంటే గాలి దైవంతోటి సమానం.
దైవంతోని సమానం.
అవును.
తర్వాత సార్ నేననుకుంటున్నా.
హ్మ్.
ఇప్పుడు గాలికి మరి ఎక్కడి నుంచెల్లి వస్తాంది సార్?
హ్మ్. చెట్ల నుంచి.
చెట్ల నుంచి వస్తాంది.
చెట్ల నుంచి. హ్మ్.
అంతే కదా సార్.
అవును.
చెట్లు దేవుడు.
హ్మ్. చెట్లు కూడా దైవంతోటి సమానం.
దైవంతోని సమానం.
హ్మ్.
మరి ఈ చెట్లకు ఆధారం ఏంటి సార్?
హ్మ్. భూమి.
భూమి.
హ్మ్.
భూమి దేవుడు.
హ్మ్.
భూమాత అంటాం కదా సార్.
అవును.
భూమి దేవుడు.
హ్మ్.
అట్లే సార్ మనము ఆక్సిజన్ లేకుండా ఉండలేము.
హ్మ్.
తర్వాత మనకు అత్యంత అవసరాలు ఏంటి సార్? నీళ్ళు, వాటర్.
నీళ్ళు. అవును. ఆహారం.
ఆహారం.
హ్మ్.
మనము వాటర్ తాగకుండా ఉండలేము సార్.
హ్మ్.
దాదాపు 50-70% మన బాడీలో వాటరే ఉంటది సార్.
హ్మ్.
అంటే నీరు దేవుడు.
హ్మ్. హ్మ్. అవును.
అంతే కదా సార్.
అవును.
మనం నిలబెడుతుంది కదా సార్. మనం నిలబెట్టే ప్రతి ఒక్కటి దేవుడే కదా!
హ్మ్. మనకు భద్రత, మనకు ప్రాణ భద్రత ఇస్తున్నయి ఇవే గదా!
ని ఆ! అవును.
మన జీవితానికి భద్రత గదా ఇవి.
అవును సార్.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకు ఆహారం సార్.
ఆహార భద్రత గూడా ప్రకృతి నుంచే వస్తాంది.
రోజుకు అవును. 2 పూటలు, 3 పూటలు తింటున్నాం. ప్రకృతి నుంచి ఒకప్పుడు వచ్చేది సార్.
హ్మ్.
సరే ఇప్పుడు ప్రకృతి అంటే వ్యవసాయం.
అవును.
వ్యవసాయం ద్వారా ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి మనిషికి, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశంలో అయినా అగ్రికల్చర్ ద్వారా మనకు కావాల్సిన ఫుడ్ వస్తుంది సార్.
హ్మ్. అవును.
ఓకేనా?
హ్మ్.
అది భూమి నుంచి వస్తాంది.
హ్మ్. కానీ
కానీ అది పండించే రైతులు దేవుళ్ళు సార్.
హ్మ్. అవును.
అంతే కదా సార్.
దాన్ని మన వరకు చేరడానికి వాళ్ళు సహాయకారులు కాబట్టి, ఆ ఆహారాన్ని మన దగ్గరికి తీసుకురావడానికి, మన నోటికి రావడానికి వాళ్ళ కృషి కూడా ఉంది గదా!
ప్రతి రైతు దేవుడే. అవును.
తప్పకుండా. అవును.
అవును.
హ్మ్.
తర్వాతే సార్, ఇప్పుడు అంటే చాలా విషయాలున్నాయి సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము ఇక్కడ ఎక్కువ వీడియో చేస్తున్నాం సార్.
హ్మ్.
ఒక టెక్నాలజీ అనేది మన అందుబాటులో ఉంది.
అవును. ఓకే.
ఒక ఫోన్ అనేది మనకు అందుబాటులో ఉన్నది సార్.
హ్మ్.
ఈ ఫోను ఒకానొక వ్యక్తి ఒక టైంలో తయారు చేసిండు సార్.
హ్మ్. హ్మ్. నిజమే.
అతడు ఒక అద్భుతమైనటువంటి గిఫ్ట్ అనేది మానవ సమాజానికి ఇచ్చిండు.
హ్మ్. అవును.
అతను దేవుడే సార్.
అవును. ఓకే.
ఇప్పుడు ఇంకొకటి టెక్నాలజీ చూస్తున్నాం కదా సార్.
హ్మ్.
ఇప్పుడు మనము ఏ వెహికల్ అయినా ఆధారం ఏంటి సార్? వీలు, చక్రం.
హ్మ్. హ్మ్.
అంటే మనము హిస్టరీలో చదువుకుంటాం కదా సార్.
హ్మ్.
చక్రం అనేది కనిపెట్టిన తర్వాతనే ఈ ఈ ఇప్పుడున్నటువంటి పారిశ్రామిక విప్లవం గానీ, ఇవన్నీ గానీ అడ్వాన్స్‌డ్ అనేది జరిగింది కదా సార్.
హ్మ్. హ్మ్.
అంటే ఒకానొక వస్తువును ఒకప్పుడు కనిపెట్టి మన కోసం అంకితం చేసిండు.
హ్మ్.
అట్లాంటి వ్యక్తి దేవుడే సార్.
ఓకే.
అంటే మనకు ప్రత్యక్షంగా, పరోక్షంగా చాలా వస్తువులు కనిపెట్టి మన జీవితాన్ని అత్యంత సులభతరం చేసిన ప్రతి వ్యక్తి దేవుడే సార్.
హ్మ్. హ్మ్. సరే. అయితే ఇప్పుడు మనము చర్చిస్తున్న అంశము భగవంతుడేమిటి అనేది జిడ్డు కృష్ణమూర్తి మాట్లాడే మాట.
అవును. అవును.
ఆయన ఏమన్నాడు? నువ్వు ఒక మౌనంలో నువ్వు ఒక అన్వేషణ చెయ్యి.
అవును.
ఇదివరకు ఉన్నటువంటివన్నీ స్థిరంగా నీ లోపల ఉంటాయి.
హ్మ్.
వాటన్నిటినీ ఉంచుకో.
హ్మ్.
ఆ! అయితే వాటికి భిన్నంగా ఏమైనా ఉందా? నువ్వు ఒక అన్వేషణ చెయ్యి.
అవును.
చెయ్యి.
అవును.
చేసినప్పుడు నీకు తెలుస్తది అన్నాడు.
అవును.
అట్లానే ఇప్పుడు మనం ఏమంటున్నాము? అంటే దైవము అనేది దైవము అనే దానికి ఉన్నటువంటి దానికి దైవానికి ఉన్న లక్షణాలు కొన్ని.
గాలి దేవుడు అని అవును.
అది ఆనందాన్ని ఇచ్చేది, అది భద్రతనిచ్చేది, అది ఆశను కల్పించేది, ఆ!
హ్మ్.
అదొక భరోసా, ఇట్లాగా రక్షణ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో, ఆ లక్షణాలను కలిగినటువంటి చాలా పదార్థాలు మనకు ప్రత్యక్షంగా కూడా కనిపిస్తున్నాయి కదా!
హ్మ్. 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 అవును. అవును. అవును సార్. అవును.
కాబట్టి అవన్నీ ప్రత్యక్ష దైవాలని మనం అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
ఆ!
అనుకోవచ్చు.
అంటే మన అన్వేషణలో కూడా మనకు అదే కనిపిస్తది నిజానికి.
అవును.
మన మన ప్రాణాన్ని ఇచ్చేది గాలి కాబట్టి, గాలిని ఉత్పత్తి చేస్తున్న చెట్టు ఒక దైవమే.
అవును.
ఆ చెట్టును కాపాడే భూమి కూడా ఒక దైవమే కదా!
దైవమే.
నీరు మనకు ఒక దైవమే.
అవును.
ఆ! అట్లానే మనకు అనేక ఆహ్, ఏంటి విధాలుగా మన జీవితాన్ని సులభం చేసుకోవడానికి వచ్చినటువంటి సాంకేతిక సముదాయం అంతా కూడా మనకు దైవ అంటే దాన్ని సృష్టించినటువంటి వాళ్ళు.
టెక్నాలజీ. అవును.
దాన్ని సృష్టించినటువంటి వాళ్ళు కూడా మనకు దైవ సమానులుగానే అనిపించవచ్చు.
అవును. అవును.
తప్పేముంది? కనుక <clears throat> మరి ఏంటిది కన్క్లూజన్ ఏంటిది?
సార్ అంటే ఇప్పుడు ఇవన్నీ దేవుడే అని అనుకుంటే మరేంటిది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అడిగేది అదే కదా సార్.
హ్మ్. అదే.
మరి దానివల్ల ఏంటిదంటే, ఇప్పుడు గాలి దేవుడు అని మనం అనుకున్నాం కదా సార్.
హ్మ్. హ్మ్.
నిజంగా దేవుడే సార్. గాలి లేకపోతే మనం ఎక్కువ బ్రతకలేం కదా సార్.
హ్మ్.
జీవరాశి అంతా పడిపోతది కదా సార్. మరి గాలి దేవుడు అని అనుకున్నావు కాబట్టి నీకు సాధ్యమైనంతలో
హ్మ్. హ్మ్.
దాన్ని కాపాడు. దాన్ని నాశనం చేయకు.
యెస్.
దేవుణ్ణి నాశనం చేసే అధికారం నీకు లేదు గదా!
లేదు గదా! మనం ఎన్నో, ఎన్నో నిర్మాణాలు జేసి పూజిస్తున్నాం గదా!
అవును.
అట్లానే ప్రకృతిని ఒక దైవంగా భావించి, ప్రకృతిని కాపాడుకోవడం గూడా దైవాన్ని కాపాడడం లాంటిదే కదా!
హ్మ్. అవును.
మన హ్మ్.
అంటే ఇప్పుడు సాధ్యమైనంత వరకు నువ్వు గాలిని కలుషితం చేయకు. ఒకవేళ నువ్వే ఒక పారిశ్రామికవేత్తవైతే తక్కువ ఆహ్, ఆహ్, ఆ కార్బన్ డయాక్సైడు, ఆ కర్బన ఉద్గారాలు అంటారు కదా సార్.
హ్మ్. హ్మ్. అవును.
అవి తక్కువ రిలీజ్ అయ్యేటట్టు చూసే బాధ్యత అనేది నీకుంటది.
హ్మ్.
అంతే కదా సార్.
హ్మ్.
దేవుణ్ణి నాశనం చేయకు అంతే.
అవును.
తర్వాత మనం చెట్లు దేవుడు అని అన్నాం కదా సార్.
హ్మ్.
సాధ్యమైనంత వరకు చెట్లను నాశనం చేయొద్దు.
అవును.
అడవిని నాశనం చేయొద్దు.
హ్మ్.
మన ఆక్సిజన్ ఇచ్చేది అవే కదా సార్.
అవును. అవును. హ్మ్.
నేల దేవుడు అని అన్నాం.
హ్మ్.
భూమిని కలుషితం చేయొద్దు.
అవును. ఓకే. హ్మ్.
అంతే కదా సార్.
<clears throat> అవును.
తర్వాత ఇంకేమనుకున్నాం సార్? మనకు పరోక్షంగా కూడా చాలామంది మన లైఫు అనేది ఈజీగా గడవడానికి ఉపయోగపడతారు సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము ఒంటరిగా అడవిలో అయితే లేము కదా సార్.
అవును.
మన సమాజంలో ఉన్నాం.
ఉన్నాం. అవును.
అంతే కదా సార్.
అవును.
ప్రత్యక్షంగా, పరోక్షంగా మనకు చాలామంది మన
అవును. హ్మ్.
లైఫ్‌కు వాళ్ళు వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది ఉన్నది.
ముఖ్యంగా మన మన జీవితానికి మూలకారకులైనటువంటి తల్లిదండ్రులు గూడా ఉంటారు.
అవును.
మన జీవితానికి మూలకారకులైనటువంటి వాళ్ళు.
అవును. అవును. అవును.
వాళ్ళ ఉనికి వల్లనే మనమున్నాం.
మనమున్నాం.
ఆ! వాళ్ళు గూడా ప్రత్యక్ష దైవాలుగానే.
దైవాలు. అవును.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఇప్పుడు సమాజంల ఇన్ని రూల్సు, ఇన్ని కట్టుబాట్లు ఉన్నప్పటికీ మనమందరము సామరస్యంతోని కలిసుంటున్నాం సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏ ఒక్కరి వ్యక్తిగత అభిప్రాయాలో, వ్యక్తిగత అజెండానో మన మీద రుద్దుతలేరు.
హ్మ్.
మనల్ని స్వేచ్ఛగా ఉండడానికి మనం స్వేచ్ఛగా ఉంటున్నాము అంటే అవతలి వ్యక్తి మన మీద ఏ రకమైనటువంటి ఒత్తిళ్ళు గాని ఏం లేవు సార్.
హ్మ్. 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 అవును.
అంటే పరోక్షంగా వాళ్ళు మన హ్యాపీగా ఉండడానికి కారకులైతారు.
హ్మ్.
సో, మన చుట్టూ ఉన్న సమాజంలో గూడా ప్రతి ఒక్కరు దేవుళ్ళతోని సమానం.
హ్మ్.